యజ్ఞవాళ్ళ నరేష్ గారు యాక్చువల్లీ నీలహల్లి గద్వాల్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు. వారి నాన్నగారు నరసింహులు గారు. యాక్చువల్గా వారు మన దగ్గర 1,16,000 ADRUSTA RATNAM పెట్టుకున్నారు. ఒకసారి చూపించండి. పెట్టుకున్నాక ఒక చాలా బాగా ఉండటము, డబ్బులు బాగా కలిసి రావటము. యాక్చువల్గా అసలు ఏంటంటే ఆయన ఇప్పుడు ఏమంటున్నారంటే, నేను దేవుణ్ణి కూడా నమ్మను స్వామి, మిమ్మల్ని నమ్ముతాను, ఎందుకంటే మీరు మా నాన్నగారిని బతికించారు. ఆ నాన్నగారుని డాక్టర్ ఎట్టి పరిస్థితుల్లో బతికేది లేదని చెప్పారు. అయినా కూడా నేను మీరే దిక్కు అని చెప్పి నేను మనసులో అనుకుని దండం పెట్టుకున్న తర్వాత మా నాన్నగారు చక్కగా బయటకు వచ్చారు. అందుకు నేను చాలా కృతజ్ఞతగా చెప్పడానికి వచ్చి ఇంకా ఫ్యూచర్లో ఇంకేమేం చేయాలి, ఎట్లా ఉంటే ఇంకా బాగుంటుంది అనేది కనుక్కోవడానికి వచ్చారు. ఇప్పుడు వారిని నరేష్ గారిని అడిగి ఏమేం జరిగింది, ఎట్లా జరిగిందో అడుగుదాం. అయ్యా, మీ పూర్తి పేరేంటి?
అయ్యా, నా పేరు నరసింహులు. మా నాన్న పేరు నరసింహులు, నా పేరు నరేష్. మాది గద్వాల్ డిస్టిక్. యాక్చువల్గా మా నాయనకి యాక్సిడెంట్ అయింది, బైక్ రాదు, వేరే వాళ్ళు గుద్దిపోయినారు. మా నాన్న హాస్పిటల్కి వేసుకుపోతే 100కి 90% బతకడన్న డాక్టర్. ఏం చేయాలనో తెలియని పరిస్థితిలో చేతిలో రూపాయి లేదు. అయినా 100కి 90% బతకడనుకుంటే కూడా ఏ దేవునికి మొక్కలు అబ్బా అని అర్థం కాక నిన్ను తలుచుకున్నా స్వామి. కరెక్ట్ 3 డేస్లో స్పృహ వచ్చింది. 4 డేస్కి ఇంకా నువ్వు బతికించినావు తండ్రి అనుకున్న తర్వాత కొద్ది కొద్దిగా చిన్నగా నడుచులాడుతున్నాడు ఇప్పుడు. అందుకోసం మళ్ళీ కాల్ చేస్తే నాకు ఇంట్లో చేతబాటు చేసి పెట్టినాడు.
ఓకే.
ఇంటి పక్కలలో ఎవరో చేతబాటు చేసి పెట్టినారు. ఆ చేతబాటు చేసి పెట్టిన 3 డేస్కి అమ్మవారి కళలోకి వచ్చి ఇట్లా చేసి పెట్టినారు, బాబు ఒకసారి గురుగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడానంటే ఈరోజు వచ్చిన. మా నాన్న అయితే బాగా అయినాడు, బతికొచ్చినాడు. మళ్ళీ మా డాడీని బతికించిన దేవుడు మీరే గురుగారు. ఇంతకంటే సంతోషం నేను ఏం చెప్పలేను. కోట్లలో ఉంది ఈ సంతోషం లోపల. మీరే దేవుడు, మీరే దేవుడు. నన్ను ఆ ఫోటోలో ఉన్న దేవుడిని నమ్మను కానీ మిమ్మల్ని నమ్ముతున్నా.
నా ఫోటో పూజ గదిలో పెట్టుకున్నారా?
పెట్టినాం సార్, ఫ్రేమ్ చేసి పెట్టుకున్నా. ఆ రోజు నుండి మరుసటి రోజు వచ్చి హాస్పిటల్ నుండి ఫ్రేమ్ చేసి పెద్దగా పెట్టుకున్నా.
ఓకే. ఓకే.
ఓకే స్వామి.
మీరు నేను ఉన్న చోట కానీ, నా పేరు చెప్పిన చోట కానీ, నా అదృష్టరత్నం ఉన్న చోట కానీ చేతబడులు పనిచేయవు. చేసిన వాళ్ళు ఎవరైతే చేశారో వాళ్ళు త్వర త్వరగా వాళ్ళే రక్తం కక్కుకోవటము, వాళ్ళకున్న శక్తులన్నీ ఉడిగిపోయి అమ్మవారు వాళ్ళ యొక్క రక్తాన్ని పీల్చేస్తుంటుంది అనమాట. అందుకని మీకు చేతబడి చేసిన తర్వాత కూడా అమ్మవారు నా దగ్గరికి పంపించారు. మీకు దానికి సంబంధించిన రత్నం విత్తనం అవన్నీ మీకు ఇచ్చేస్తాను.
ఓకే స్వామి.
దానికి సంబంధించిన పూజ అవన్నీ కూడా ఇస్తాను. మీరు మట్టి పట్టుకుంటే బంగారం అవుద్ది.
ఓకే.
ఇల్లంతా బంగారం అయ్యి ఎక్కడ చూస్తే అక్కడ డబ్బులు, వ్యాపార వ్యవహారం పెరగడానికి కానీ ఏం చేయాలి అది కూడా మీకు ఇప్పుడు ఇస్తాను.
ఓకే స్వామి.
ఒకటే సింపుల్గా నమ్మండి, ఎవరైనా ఇక్కడి నుంచి మీకు ఎవరైనా చేతబడి చేసినా, మీ కుటుంబానికి ఏదైనా ద్రోహం చేసినా, చేసిన వాళ్ళు 9 గంటల్లోగా రక్తం కక్కుకుంటారు.
ఓకే. ధన్యవాదాలు స్వామి. ఇంతకంటే సంతోషం మరి ఏది కోరలేను స్వామి. అమ్మవారే వచ్చి కళలలో చెప్పింది, అట్లా చేతబాడి చేసి పెట్టినారు, గురుగారి దగ్గరికి రా, నీకు పరిష్కారం నేను చెప్తా, మీ నాయన బతుకుతాడని డైరెక్ట్ ఆ భగవంతుని సాక్షి చెప్తున్నా. అమ్మవారు వచ్చి కళలో చెప్పినారు, బతికినాడు మా నాయన, తిరిగి వచ్చినాడు.
ఇది రోజు చాలామందికి జరుగుద్ది. నా ఫోటో ఉన్న చోట కానీ, నా అదృష్టరత్నం ఉన్న చోట కానీ కొంతమందికి నమ్మాలా అక్కర్లేదా, నమ్మాలా అక్కర్లేదా అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అదొక విచిత్రంగా అనిపిస్తుంది అనమాట. నేను రోజు చూస్తుంటా కాబట్టి నాకు తెలుసు. ఇక నుంచి మీరు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంటుంది, ఇల్లంతా బంగారంగా అయిపోద్ది, అన్ని రకాలుగా సక్సెస్ అవుద్ది. మీకు ఏం చేయాలో చెప్తాను. అలాగే అదేంటి చూపిస్తున్నారు?
వాల్ పేపర్కి మా నాన్న మొక్కినాడు బాగైనాక, ఈ దేవుణ్ణి మొక్కు నాన్న అంటే సంతోషం నాయన పోయిరా పని. ఈ రోజే 500 మా నాన్న ఇచ్చి తోలినాడు నీ దగ్గరికి. చేతిలో రూపాయలు లేవు కానీ 500 మా నాన్న ఇచ్చి తోలినాడు.
ఇక నుంచి చూడండి, అదృష్టము అన్ని రకాలుగా కలిసి వస్తాయి. మీ నాన్నగారికి కూడా మెళ్ళ వేసుకోవడానికి ఒకటి ఇస్తాను నేను, అది కూడా ఇప్పించండి.
ఓకే స్వామి.
ఒకటేమో మీరు ఎప్పుడు దగ్గరుండే చోట పెట్టుకోండి, మీ ఇంట్లో ఒకటి పెట్టుకోవడానికి ఒకటి ఇస్తాను.
ఓకే స్వామి.
ఇక మీరు చేయాల్సిన పూజ పొద్దున పూట మంత్రము, రాత్రిపూట మంత్రం ఇస్తాను. ఇక ఏ పని చేసినా కూడా మీదే సక్సెస్ ఉంటుంది.
Okay sir.
మీకు చేతబడి చేసిన వాళ్ళు, మీకు ఇబ్బంది పెట్టిన వాళ్ళు అందరూ కూడా వాళ్ళ దారిని వాళ్ళే వెళ్ళిపోతారు. ఉచ్చాటనం అంటే వాళ్ళు దేశాన్ని వదిలేసి పారిపోవటం కానీ, ఇక చనిపోవటం కానీ ఏదో ఒకటి అయిపోతుంది.
Okay.
ఎందుకంటే దుర్మార్గమైన పనులు అట్లాంటివి చేయకూడదు.
Okay.
చేస్తే అమ్మవారు శిక్షిస్తుంది వాళ్ళని, మామూలుగా కాదు, ఘోరంగా వాళ్ళని శిక్షిస్తే ఇంకా మీకు అన్నీ మంచి జరగటం స్టార్ట్ అయిపోతుంది.
Okay sir. Okay sir.
ఏమి చేయాలి, ఎట్లా చేయాలి అన్నీ కూడా వివరంగా మీకు ఇస్తాను, దాని ప్రకారం చేసుకోండి.
Okay.
అయ్యా శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
Okay. Okay sir.